మాడిపోయిన మొహాలు వదిలేసి మా సుజాత ఏదో కంటెంట్.
మాడిపోలేదు మొహాలు. మేము ఇలా అప్పుడప్పుడు సమ్మర్ లో మాడగొట్టుకోవడానికి ఇలాంటి ట్రిప్స్ ప్లాన్ చేస్తుంటాం.
ఉంటాము.
కెనడాలో కూల్ ప్లేస్ లో ఉండి మరి వైట్ అయిపోతే మీరు ఇండియాకి వచ్చినప్పుడు మమ్మల్ని కడుక్కోలేరు కదా.
ఫుల్ వాకింగ్ చేసాం అసలు.
హలో, నమస్తే, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. జస్ట్ that మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకే వాటిని ఫిల్ చేస్తూ నేను మధ్యలో షార్ట్స్ పెడుతూనే ఉన్నాను. ఈ వీడియో అయితే డెఫినెట్లీ లాంగ్గానే ఉండబోతోంది. మేము చేసిన ఫన్ కానీ, మేము చూసిన ప్లేసెస్ కానీ అన్నీ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ టొరంటోలో మ్యూజియం ఉంటుంది ఒకటి, the royal Ontario museum. ఈ మ్యూజియంలో అయితే ఆర్ట్స్, కల్చరల్ వర్క్కి అండ్ టొరంటోలో ఉన్న హిస్టారిక్ థింగ్స్ అన్నీ ఇందులో ప్రజెంట్ చేసి ఉంటారు. ఇది కెనడా అండ్ నార్త్ అమెరికాలో one of the largest museum. Every year over 1 million visitors visit చేస్తూ ఉంటారంట. హానెస్ట్లీ నాకు మ్యూజియంస్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, జస్ట్ అలా చూసి వెళ్ళిపోవడమే. ఇది ఎంత పెద్దగా ఉందంటే ఎంత చూసినా ఎండ్ అవ్వట్లేదు. అఫ్ కోర్స్ అన్ని ఆర్ట్ వర్క్స్ ఉన్నాయంటే ఎంత టైం పడుతుందో మీరే ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటి అంటే వరల్డ్ కల్చర్ గ్యాలరీ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఏంటంటే అన్ని కంట్రీస్కి సంబంధించిన వెరైటీ ఆబ్జెక్ట్స్ అక్కడ డిస్ప్లే చేస్తారు. ఆ ప్లేస్ నుంచి మేము ఇక్కడ మెట్రోకి వచ్చాము. ఇక్కడ నుంచి ట్రైన్ తీసుకొని మేము ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. అదే Canada aquarium and very famous CN tower. ఒక అడ్వైజ్ ఏంటి అంటే మీరు కానీ వెళ్తున్నారంటే హ్యాట్స్, సన్ స్క్రీన్స్ మాత్రం మర్చిపోకుండా తీసుకెళ్ళండి. చాలా హ్యూమిడిటీ ఉంది. లైక్ పొద్దున్న నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉండాలి మనం టొరంటో డౌన్ టౌన్ వెళ్ళామంటే. సో అందుకని సేఫ్ సైడ్ ఒక హ్యాట్, సన్ స్క్రీన్, మంచి వాకింగ్ షూస్ ఇవన్నీ వేసుకొని వెళ్ళడం మర్చిపోకూడదు. అప్పటి నుంచి నడుస్తూ నడుస్తూనే ఉన్నాం. ఇక్కడ కూడా చాలా నడిచి ఆ తర్వాత మా అందరికీ ఆకలేసింది. ఫుడ్ ఏంటి అంటే మాకు ఇక్కడ ఒక ఫుడ్ ట్రక్ దొరికింది. అక్కడ ఏంటంటే ఇండియన్ ఫుడ్ ఏమి ఉండదు, అంత వెస్ట్రన్ ఫుడ్డే. కాకపోతే ఇక్కడ సమోసాస్ కూడా పెడుతున్నారు. Samosa, French fries, onion rings, ఇంకా కొంచెం నాన్ వెజ్ కూడా పెడుతున్నారు. మేము కొంచెం ఆనియన్ రింగ్స్ తిని అక్కడి నుంచి బయలుదేరుతున్నాము సిఎన్ టవర్ చూడడానికి. అప్పటికే ఫేస్లన్నీ వాడిపోయాయి ఆ ఎండకి ఎస్పెషల్లీ. అండ్ సిఎన్ టవర్ పైకి ఎక్కాలి ఎలివేటర్ అంటే మనకు అక్కడ చాలా క్యూ ఉంటుంది. ఆ క్యూనంతా దాటుకొని తర్వాత వెళ్తే మనకి మంచి మంచి ప్లేసెస్ చూడొచ్చు. ప్లేసెస్ కాదు, ఆ టవర్ నుంచి స్కై స్క్రేపర్స్ ఇవన్నీ కనిపిస్తాయి. పానోరామిక్ వ్యూస్, యూనిక్ ఎక్స్పీరియన్స్ కావాలి, అలానే ఐకానిక్ ల్యాండ్ మార్క్స్ చూడాలి అనుకుంటే డెఫినెట్లీ సిఎన్ టవర్ విజిట్ చేయడం is worth. పండులాగా హైట్స్ అంటే భయం అనుకునే వాళ్ళకి ఇదంత నచ్చకపోవచ్చు. కిందికి చూస్తూ ఉంటే కొంచెం భయం వేస్తుంది. ఇదంతా గ్లాస్ విండో కాబట్టి మనకి ఇక్కడ breathtaking 360 degrees view ఉంటుంది టొరంటో మొత్తము. అండ్ లేక్ ఒంటారియో కనిపిస్తుంది ఇక్కడ. సిఎన్ టవర్లో 144 ఫ్లోర్స్ ఉంటాయి. కానీ వాటిని ఫ్లోర్స్ అనే టర్మ్లో డిస్క్రైబ్ చెయ్యరు, వాటిని అబ్జర్వేషన్ లెవెల్స్ అంటారు. ఈ సిఎన్ టవర్ని the world's tallest free standing structure on land అని కూడా అంటారు. ఒక ఫన్ ఫ్యాక్ట్ చెప్పనా?
మనం టాప్కి వెళ్ళిన తర్వాత నయాగరా ఫాల్స్ కూడా చూడొచ్చు. ఇన్ కేస్ వెదర్ బాగుంది అంటే ఆ టాప్ ఫ్లోర్ నుంచి మనం నయాగరా ఫాల్స్ని చూడొచ్చు. అది కూడా 160 కిలోమీటర్స్ దూరం ఉంటుందంటే సిఎన్ టవర్ నుంచి. కానీ మనం అది కూడా చూడొచ్చు. అంత పెద్దగా ఉంటుంది, అంత హైట్ ఉంటుంది ఇది. కరెక్ట్ మేము వెళ్ళినప్పుడే అక్కడ ఒక బేస్బాల్ టోర్నమెంట్ జరుగుతుంది. స్టేడియం అయితే ఎంత బిల్లిగా కనిపిస్తుందో అంత పైనుంచి చూస్తూ ఉంటే. కోసేపు అక్కడ కూడా చూసేసి మళ్ళీ అక్కడ నుంచి మేము అక్వేరియం వెళ్ళాము. జనాలు లిటరల్లీ చీమల్లాగా కనిపిస్తున్నారు, మీకు కనిపిస్తున్నారా? సో లోపల అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది మ్యాచ్. అక్కడనే ఆ పక్కనే ఒక అక్వేరియం ఉంటుంది, రిప్లేస్ అక్వేరియం ఆఫ్ కెనడా అని చెప్పేసి. పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని తీసుకెళ్ళాము. నిజంగానే బాగా అనిపించింది అక్కడ. ఇక్కడ స్పెషాలిటీ ఏంటో తెలుసా? 20,000 అక్వాటిక్ అనిమల్స్ ఉంటాయంట. బోలెడ్ అన్ని varieties of fishes and variety species అన్నీ ఉంటాయి. అవి మామూలుగా మనం కన్వెన్షనల్ అక్వేరియంస్లో చూడము. సీ లైఫ్ చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ ఫిష్ ఏంటో తెలుసా? తినడానికి కాదు, నేను తినను, మేము వెజిటేరియన్స్. బట్ చూడ్డానికి మాత్రం నాకు మూన్ జెల్లీ ఫిషెస్ అంటే ఎంత ఇష్టమో. లైక్ లిటరల్లీ నేను వాటిని అలా చూస్తూ ఒక 1 అవర్ అయినా నిలబడతాను. నాకు చాలా మ్యాజికల్గా అనిపిస్తాయి. మీకు అభి ఏజ్ అంత పిల్లలు, అంతకంటే చిన్న పిల్లలు ఉంటే మాత్రం అక్వేరియంలో మంచిగా టైంపాస్ అయిపోతుంది. ఒక టన్నల్ లాగా ఉంటుంది, మన తలపైనే ఇలా యానిమల్స్ అన్నీ పోతూ ఉంటాయి. ఫిషెస్ కానీ, టర్టిల్స్ కానీ, షార్క్స్, పెద్ద పెద్ద షార్క్స్ అవన్నీ పోతూ ఉన్నాయి. షార్క్ నేమ్స్ తెలుసా? Nurse sharks, tiger sharks, lemon sharks <laughs> ఇలా పెట్టారు. డాల్ఫిన్స్, వేల్స్ అవి ఉండవు కానీ ఆక్టోపస్ ఇలాంటివి ఉన్నాయి. పిల్లలు ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు. నాకేం ఓకే ఓకేగా అనిపించింది. బేసిక్గా చాలా నడుస్తాం కదా, అక్కడికి టయర్డ్ అయిపోతాం అంతే.
ఇది నెక్స్ట్ డే అసలు ఫుల్ హ్యూమిడిఫైయింగ్గా ఉండబోతోంది, ఫుల్ ఎండలు ఉండబోతున్నాయి. అందుకే ఫస్ట్ అందరం సన్ స్క్రీన్ అప్లై చేసుకున్నాము, ఆ తర్వాతనే బయటకు అడుగు పెట్టాము. ఇక్కడ ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే కెనడాస్ వండర్ల్యాండ్కి వెళ్తున్నాము. ఇది ఒక ఫన్ ప్లేస్, పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేసే ప్లేస్ అండ్ మస్ట్ విజిట్ place. మీకు రైడ్స్ అంటే ఇష్టం ఉన్నాయంటే ఈ ప్లేస్కి మస్ట్ విజిట్. అసలు డే అంతా ఇక్కడే ఉండబోతున్నాము. మేము ఏంటంటే ఫుడ్కి డ్రింక్స్కి కూడా ఆల్రెడీ పే చేసాం కాబట్టి అక్కడ మేము ఏం తీసుకున్నా ఇంకా మాకు ఫ్రీ అనమాట.
Diksha is such a daring girl. She is going on roller coaster ride today.
She's coming with me.
No, I'm not going. No.
అసలు బయట నుంచి రోలర్ కోస్టర్ రైడ్స్ చూస్తుంటేనే భయం వేస్తుంది. ఇక్కడ ఎంటర్ అవ్వగానే మనకి ఇలా హ్యాండ్కి ఒక ఎంట్రన్స్ ట్యాగ్, మనకి ఫుడ్కి డ్రింక్స్కి కూడా ఒక ట్యాగ్ ఇస్తారు.
ఇది
అది తీసుకున్నామంటే మనం దీని లోపల చాలా స్టోర్స్ ఉంటాయి, ఏ స్టోర్లోకి వెళ్ళినా ఫ్రీగా మనం రీఫిల్ చేసుకోవచ్చు. ఎంటర్ అయ్యే ముందు ఏం చేసామంటే అక్కడ స్టార్ బక్స్ స్టోర్ ఉంటే అక్కడ ఫస్ట్ రిఫ్రెషింగ్ డ్రింక్ ఒకటి తీసుకున్నాము. ఎందుకంటే అంత ఎండ ఉంది, ఎంత వేడుందో అసలు మీరు ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోవాలి ఆల్రెడీ.
మిస్టర్ వెళ్ళాలా సోమశేఖర్ అన్న మాధోని అన్నది.
పండుగాడు ఇప్పుడు దాంట్లోకి పోతుంది పక్కాగా. పండుగాన్ని దొబ్బుతున్నా దాంట్లోకి. నువ్వు రాకపోతే పోతే ఏ అబ్బుగాన్ని పంపిద్దామా? అబ్బుగాడు పోతున్నాడు దాంట్లోకి. అబ్బుగాడు పోతున్నాడు. ఎవరో ఒకరు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఇప్పుడు దాంట్లోకి ఎక్కాల్సిందే. That's it. నేను పోను, నేను పోను నాయన, నేను బతికుండాలి. సరే నాన్నను పంపిద్దాం. Let's go. అది చూడండి నా రైట్స్. ఓయమ్మో ఓయమ్మో, అరే అక్కడ వస్తుంది చూడండి ఒకటి, అది అద్భుతం అంటే ఇంకా ఓ నాయనో చూస్తేనే నాకు అమ్మ బాబోయ్ వస్తున్నా, అమ్మ బాబోయ్ దింపుతున్నారు అక్కడ. ఓ my God, అక్కడి నుంచే సడన్ గా స్లోగా తీసుకొస్తారు. అమ్మో my God వస్తారు. అమ్మో ఓ my God చూడండి, my God my God, అమ్మ బాబాయ్ నేను చచ్చినా పోను అక్కడికి.
Hi guys, మేమైతే రైడ్ ఎక్కుతున్నాం.
ఇది ఎక్కుతా.
Charvi, Charvi, hand ఇక్కడ. No, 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 you need to. Wait, can I check the height here?
ఏ ఇది వాళ్ళే తీస్తారా?
You have to make it.
One end try. ఇది one of the waste game. ఒక చిన్న హోల్ లాగా పెట్టుంటారు లోపల, దాంట్లోకి బాల్ వేయాలి. ఈ డ్రమ్స్ లోపు ఒక నాలుగేమో ఉంటాయి చుట్టూ, ఒక్క దాంట్లో కూడా వేయలేకపోయాము. సో అది మేము వేయలేకపోయాం కాబట్టి అది వేస్ట్ గేమ్. బట్ దానికి పే చేయాల్సి ఉంటుంది. మిగతా వాటికి మనం ట్యాగ్ చూపిస్తే సరిపోతుంది, బట్ కొన్నిటికి మాత్రం మనం పే చేయాల్సి ఉంటుంది. అలా దీనికి బాగానే పే చేసాం మేము, ఎంతో $40 ఎంతనో పే చేయాల్సి ఉంటుంది దీనికి. ప్లెంటీ ఆఫ్ బాల్స్ ఇస్తారు కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా పడదు, ఎందుకంటే దాంట్లో హోల్ ఇంత చిన్నగా ఉంటుంది.
నేను
బాగా ఎంజాయ్ చేసిన రైడ్ ఏంటి అంటే ఇలా పిల్లలది ఉంటుంది కదా, చిన్న పిల్లలు వెళ్తారండి దీంట్లో, దీనికి మాత్రం నేను ఎంజాయ్ చేశాను. పెద్ద పెద్ద రోలర్ కోస్టర్ రైడ్స్కి వాటికైతే నేను అస్సలు వెళ్ళలేదు. అభి వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి రోలర్ కోస్టర్ రైడ్స్ ఎక్కారు. ఒక 3 ఏమో ఎక్కారంట. ఒకటి మాత్రం కొంచెం హర్టింగ్గా అనిపించింది, మిగతా 2 బాగున్నాయని చెప్పాడు అబ్బు. నేను పండు మాత్రం అబ్బాయి అస్సలు లేదు. పండు ఇంకా కొంచెం ధైర్యం చేసి ఒకటి అలానే ఉంటుంది, రోలర్ కోస్టర్ లాగానే ఉంటుంది అనమాట. అది ఎక్కింది. నేను మాత్రం అబ్బే అస్సలు పోనంటే పోలేదు, నాకు చాలా భయం వేసింది. యూజువల్గా ఇలా తిప్పుతుంటేనే నాకు కళ్ళు తిరుగుతుంటాయి. నేను ఈవెన్ ఉయ్యాల ఎక్కినా కూడా నాకు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంటాయి. అలాంటిది దీంట్లో కూర్చొని మాత్రం కొంచెం ఎంజాయ్ చేశాననే చెప్పాలి. ఎందుకంటే ఇది ఎంత జుజుబి మరీ అసలు 5-6 ఇయర్స్ బేబీస్ కూడా ఎంజాయ్ చేస్తారు దీన్ని.
వస్తుంది. ఓకే, ఫోన్లే కానీ అయిపోయింది కదా, నెక్స్ట్ టైం ఇంక తీసుకోకర్లేదు, ఇంకా అయిపోయింది.
ఈసారికి అయిపోయింది కదా, సో నెక్స్ట్ టైం మనకు తెలుసు. ఇంకేముంది, ఇంకొకటే ఉంది.
అదే
ఇంకా రెండు ఉన్నాయి కదా.
పిజ్జా పెట్టేసాము, మళ్ళీ వాడదాం, ఓకేనా?
ఇంకోటి వాడదాంలే. మగవాళ్ళకి ఇచ్చినా వాళ్ళు వాడుకుంటారు అనవసరంగా కదా.
ప్లీజ్ ఏమి చేయాల్సిన అవసరం లేదు నాకు శాండ్విచ్, నాకు వద్దురా రే.
నువ్వు గార్లిక్ బ్రెడ్ కూడా తినవా?
మా మాడిపోయిన మొహాలు వదిలేసి మా సుజాత ఏదో కంటెంట్ చెప్తుంది.
మాడిపోలేదు మొహాలు. మేము ఇలా అప్పుడప్పుడు సమ్మర్ లో మాడగొట్టుకోవడానికి ఇలాంటి ట్రిప్స్ ప్లాన్ చేస్తుంటాం.
ఇలా కావాలని డబ్బులు ఇచ్చి మరీ మేము మాడగొట్టుకుంటాము.
లోపలే ఉంటారు కదా కెనడాలో. కెనడాలో కూల్ ప్లేస్ లో ఉండి మరి వైట్ అయిపోతే మీరు ఇండియాకి వచ్చినప్పుడు మమ్మల్ని కడుక్కోలేరు కదా, అందుకని
ఎస్, ఎలా ఇండియా నుంచి ఎలా వచ్చాం?
అలానే వస్తాం.
సుజాత మీకు నాకు ఒక కంటెంట్ ఐడియా ఇస్తుంది, అదేంటో వినండి, నేను కూడా వినలేదు.
వీళ్ళ హస్బెండ్ నయాగర్లో తప్పిపోయాడు ఫ్రెండ్స్.
మా హస్బెండా? రే
అప్పుడు అసలు ఎలా ఏడ్చింది ఫ్రెండ్స్, మేమంతా ఓదార్చాము. ఎందుకంటే హస్బెండ్ ఎక్కడున్నా మన చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు కదా, ఆయన ఎక్కడున్నా వచ్చేస్తాడు, నువ్వు ఏడవకని చెప్పాను ఫ్రెండ్స్.
అవును, రియాలిటీ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో పెడతా.
ఆయన వచ్చాడు, స్లో మోషన్ లో కలిసినారు. ఎక్స్ట్రాడినరీ.
రియాలిటీ ఏం జరిగిందో నేను నెక్స్ట్ దీని తర్వాత నేను ప్లే చేస్తా.
నేను వీడియో కోసం నేను అలా యాక్ట్ చేశాను ఫ్రెండ్స్. తను పెడితే బాగోదు కదా,
వీళ్ళ కాదు అన్న, వీళ్ళ హస్బెండ్ తప్పలేదు, వీళ్ళ ముగ్గురు తప్పయ్యారు, పిల్లలు. ఈమె ఎలా ఏడుస్తుందో తెలుసా రీయూనియన్ అప్పుడు?
వీళ్ళ ముగ్గురు తప్పిపోయినప్పుడు అది సబ్స్క్రైబర్స్ అందరూ Manasa అలా చేస్తే బాగుంటుందని చెప్తే నేను యాక్ట్ చేశాను ఫ్రెండ్స్.
హలో అంత లేదు, ఆ రీయూనియన్ కి నేను బీజిఎం వేసి మరీ పెడతాను, మీరు చూడాల్సిందే.
చూడండి ఫ్రెండ్స్, నేను రియల్ గా యాక్ట్ చేశాను ఫ్రెండ్స్.
నేను ఇంతవరకు పెట్టాలా నేను ఇంతవరకు పెట్టాలా వద్దా అనుకుంటున్నాను, ఇప్పుడు డెఫినెట్లీ మీరు చూడాల్సిందే.
మీరు ఆస్కార్ ఇస్తారు ఫ్రెండ్స్, నాకు అంత యాక్ట్ చేశాను నేను. నెక్స్ట్
ఆదోనోళ్ళు ఎక్కడున్నా కానీ అసెంబ్లీ అవ్వండి,
మేము అసలు అలాంటి వీడియో మీరు చూసారంటే యూట్యూబ్ లో నెక్స్ట్ ఆస్కార్ అవార్డ్స్ మనం
నాకు మిలియన్ వ్యూస్ రావాలంతే.
కొత్త expect చేస్తున్నాను. ఆస్కార్ లెవెల్లో ఉంది యాక్షన్.
హలో ఆమె యాక్షన్ మంచి మంచి ఇంగ్లీష్ మాటలు మాట్లాడుతుంది ఈమె అప్పుడప్పుడు.
యాక్షన్. మనం ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు ఫాలో అవ్వకూడదు ఫ్రెండ్స్, మనం కూడా ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలి ఫ్రెండ్స్.
నేర్చుకోవాలి. నీకేమైనా ఛానల్ ఉందా? సూపర్ సుజాత పెడదాం, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్దాం.
లేదు, Wonderful Sujatha
Wonderful Sujatha next channel start చేయబోతుంది. నా ఛానల్ లింక్.
దానికి మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే,
జస్ట్ మాడిపోయిన మొఖాలు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అందరు కాదు.
ఏం చూపిస్తావు నువ్వు ఛానల్లో?
ఏం చూపించమని అడగాలి, అన్ని చూపిస్తుంది.
ఏం చూపించమంటే ఏం చూపిస్తావు?
ఏం పడితే అవి చూపించకూడదు రే. Family friendly channels friends,
Subscribers
kids family friendly channels మనవి.
వంట ఎలా చేయాలి, కిచెన్ లో ఎక్కువ టైం స్పెండ్ చేసే హస్బెండ్స్ మనం ఎలా చేయాలి బాగుంటుంది
ఈమె వంట మాత్రం తినకూడదు ఫ్రెండ్స్.
ఇంకోసారి మీరు అలాంటి చేసుకుని కూడా చేసుకోరు.
అవును ఫ్రెండ్స్, అంత బాగుంటుంది, ఒక్కసారి తినొచ్చు దాన్ని. పండగ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్,
పండక్కి మాత్రం చేసుకోండి,
ఎందుకంటే పండగ అంటేనే స్పెషల్ వంటలు. అలాగే సుజాత వీడియో
అందుకే వీళ్ళింటికి పండగలకి మమ్మల్ని పిలిచారు.
లెంత్ రెండు వీడియోలు ఫ్రెండ్స్, ఇవి ఒకటి కాదు. మా ఫ్రెండ్ లెంత్ ఎక్కువ అవుతుంది అంటుంది, అందుకే రెండు వీడియోలు చేస్తాం.
Bye
Bye friends.
Bye bye.
రోజంతా తిరిగి తిరిగి ఎంత అలసిపోయామంటే మొఖాలన్నీ నల్లగా అయిపోయాయి, ఫుల్ ట్యాన్ అయిపోయాయి. ఆ ట్యాన్ అంతా నెక్స్ట్ డేకే కనిపిస్తుంది. నిజంగా ఈ ట్రిప్ ఎంత ఎంజాయ్ చేసామో అంత ట్యాన్ అయిపోయి ఫేస్ మొత్తం చేంజ్ అయిపోయి వచ్చేసాం రిటర్న్. అండ్ నెక్స్ట్ డే ఏంటంటే మేము ఇంకా ఆటవాకి వెళ్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఆటవాకి వెళ్ళే ముందు ఆ రోజే, ఆటవా వెళ్ళే రోజే మేము ఇక్కడ నుంచే గోల్డ్ తీసుకొని వెళ్ళాను, నేను మలబార్కి వెళ్ళానని చెప్పాను కదా, అది ఈ రోజే అనమాట. ఫస్ట్ అయితే ప్లాన్ ఏంటి అంటే ఇక్కడ నుంచి స్వామినారాయణ టెంపుల్ ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి అక్కడి నుంచి మేము మలబార్కి వెళ్ళాలి అనేది ప్లాను. బ్యాప్స్ స్వామినారాయణ టెంపుల్, కానీ టెంపుల్ టైమింగ్స్ అవన్నీ అప్పటికే క్లోజ్ అయిపోయాయి. నేను ఆల్రెడీ హ్యూస్టన్లో అయితే చూసేసాను. నాకు చాలా ఆర్కిటెక్చర్ చాలా నచ్చుతుంది, ఎంత అద్భుతంగా ఉంటుందో బ్యాప్స్ స్వామినారాయణ టెంపుల్ ఆర్కిటెక్చర్. లోపలైతే photos or videos nothing are allowed, అందుకే ఏం తీసుకోలేదు. కానీ చాలా బాగుంది. అంటే నాకు హ్యూస్టన్ది బాగుందా ఇది బాగుందా అంటే హ్యూస్టన్ది బాగుంది. తర్వాత రెస్ట్ అంతా మీకు తెలిసిందే. నేను ఇంకా అక్కడ మలబార్కి వెళ్ళి అక్కడ గోల్డ్ తీసుకొని అటు నుంచి అటే మేము ఇంకా ఆటవాకి బయలుదేరాము. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారనమాట, అంటే మా ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లోనే మేము స్టే చేయబోతున్నాము. అక్కడ ఎలా ఉంటుంది, ఏమేమి చూసాము, ఎవరింట్లో ఉన్నాము, ఎంత ఫన్ చేసాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఆటవాకి ఎన్ని అవర్స్ అబ్బా, 4.5 అవర్స్ ట్రావెల్ ఉంటుంది. లాస్ట్ వీడియోలో డైమండ్ నెక్లెస్ సరిగా చూపించలేదని అడిగారు, నేను మళ్ళీ చూపిస్తానండి మీ అందరికీ.
అసలు
ఎంత ఎండ ఉందంటే టెంపుల్కి వెళ్తుంటే కూడా ఫుల్ ఎండ. ఆల్రెడీ మేము వెళ్ళే టైంకి టెంపుల్ క్లోజ్ చేశారు.
పెద్దగా
ఏం చూడకుండా ఇంకా మేము బయలుదేరిపోయాము. మేము ఆటవా రీచ్ అయ్యేసరికి మిడ్ నైట్ 12:30 అయింది. అక్కడ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉన్నారని చెప్పాను కదా, అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు.
అక్కడ.
ఇక్కడ మేము ఏం ఫన్ చేసాము, ఎవరింట్లో ఉన్నాము, ఎక్కడెక్కడ తిరిగాము, ఏం ప్లేసెస్ చూసాము అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో ప్రాపర్ గుడ్ బై చెప్పలేదని కొందరు హర్ట్ అయ్యారు. సో I'm really sorry, అప్పుడు క్లిప్స్ లేక చెప్పలేదండి, అంతకుమించి ఏం లేదు. Thank you so much for watching. And video కానీ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye bye. మేము ఇట్లా ఆన్ the వేలో టిమ్ హార్టన్స్లో ఆగి, మధ్య మధ్యలో గ్యాస్ స్టేషన్స్ దగ్గర ఆగి కొన్ని డ్రింక్స్ తీసుకొని, ఏమైనా ఫ్రూట్స్ అలా ఉంటే అవి తీసుకొని అలా వెళ్తూ ఉన్నాము. Have a good day. Bye bye.